అమలాపురంలో అనగానే ఒక ఎమోషన్.
సినిమా అయితే తప్పు చేయదన్న. ఏదైనా తప్పు చేసుంటే నేను చేసి ఉండాలి తప్ప సినిమా అయితే తప్పు చేయదు.
టీజర్లో మీ అమ్మగారిని మీ నాన్నగారు అడుగుతారు,
నీకే కనుక కూతురుంటే ఇలాంటి వాడికి ఇచ్చి పెళ్లి చేస్తావా?
What a wonderful. అది ఎలా అనిపించింది మీకు?
నిన్నైతే నేను పోషించగలను, ఇంకొక అమ్మాయిని నువ్వు తీసుకొని వస్తావు, ఆ అమ్మాయిని కూడా నేనే పోషించాలి కదా. చెప్తే వినేవాళ్ళు కొంతమంది ఉంటారు, చూస్తే మారేవాళ్ళు కొంతమంది ఉంటారు. చెప్తే వినని వాళ్ళు నా సినిమా చూస్తే మారుతారు అనుకుంటున్నాను.
ఇంకా వాడి గురించే ఆలోచిస్తున్నారా?
ఇంకో ఆలోచన నాకేముంటుంది చెప్పు? నేను ఇంటి పేరు మాత్రమే ఇవ్వగలను, మంచి పేరు వాడే తెచ్చుకోవాలి కదా.
Welcome to Aadhan TV. నేను రాధావాసం శెట్టి. ధనాధన్ మీకే చెప్తున్నా, ధనాధన్ అనేది దీపావళి పెట్టాకాయలు కాదు, ధనాధన్ dhanraj. Dhanraj మన ముందున్నారు. నమస్తే dhanraj.
నమస్తే అన్న. నమస్తే.
Ramam Raghavam ఈ టీజర్ చూసి నేను చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యా.
Thanks అన్న, thank you.
ఎందుకంటే నాన్న బ్రతుకుండగా ఎవ్వడు నాన్న దేకడు. మా నాన్నని అలా చేయాలనుకున్నాను, ఇలా చేయాలనుకున్నాను, ఇలా చూడాలనుకున్నాను అంటారు. ఆ టైంకి వాళ్ళ నాన్న ఉండడు. బేసిక్గా నా లైఫ్లో జరిగింది.
ఓ
మా నాన్నగారిని తీసుకొచ్చి ఇది బాలకృష్ణ గారి ఇల్లు, ఇది చిరంజీవి గారి ఇల్లు నాన్న, ఇది హైటెక్ సిటీ నాన్న అని చూపించాలనుకున్నా. నేను కారు కొనే టయానికి మా నాన్నగారు లేరు. మీరు చెప్పే ఈ నాన్న ప్రతి ఇంట్లో ఓ నాన్న. ఈ Ramam Raghavam అనే సినిమాని తీసుకోవటానికి మీకెందుకు వచ్చింది ఈ ఆలోచన?
కరెక్ట్. అంటే మీరన్న ఎమోషన్ ఇప్పుడు నాకు కూడా మా నాన్నగారు లేరన్న. అంటే వాళ్ళు ఉన్నప్పుడు విలువ తెలియదు, పోయిన తర్వాత విలువ తెలుస్తుంది అని. అలా నాకు తండ్రి ఎమోషన్ అంటే చాలా ఉంది. మదర్ ఎమోషన్, తండ్రి ఎమోషన్ ఉంది. ఇలా చూసినప్పుడు మా నాన్నగారు కూడా ఇలాగే ఉండేవాళ్ళేమో, కానీ నేను ఇలా బిహేవ్ చేశానేమో. కొంత మా నాన్నకి నాకు కలిసి చిన్న జర్నీయే ఉంది, పెద్ద జర్నీ లేదు. దాంతో ఈ కథలోనే ఒక కొత్త విషయం ఉంది, ఎవరో టచ్ చేయనటువంటి ఒక పాయింట్ ఉంది. ఆ పాయింట్ చాలా ఎక్కడ నాకు దొరకకుండా వెళ్ళిపోతుందో, అంటే ఒక్కసారి వెళ్ళిపోయిన తర్వాత ఎన్నేళ్ళ తర్వాత అయినా అది ఆ సినిమాతోనే పోలుస్తారు. కాబట్టి అది దాన్ని ఎలాగైనా పట్టుకోవాలని శివప్రసాద్ గారిని పట్టుకొని, మా పృథ్వీ పోలవరపు గారిని పట్టుకొని ఇలా తెరకెక్కించాం. సినిమా అయితే తప్పు చేయదన్న. ఏదైనా తప్పు చేసుంటే నేను చేసి ఉండాలి తప్ప సినిమా అయితే తప్పు చేయదు. అందుకని గట్టిగా పట్టుకున్నాను. ఆ పట్టుకున్నది మేము ఫిబ్రవరి 21వ తారీఖు థియేటర్లో వదులుతాం
జస్ట్ 2 minutes టీజరే ఓ ప్రేక్షకుని అంతలా ఆకర్షించిన Ramam Raghavam.
అన్న.
ఈ రామం రాఘవంలో రాముడు ఉన్నాడు, రాముడికి మరో పేరు రాఘవం కూడా ఉన్నారు. అంటే ప్రతి తండ్రి నా కొడుకు నాలానే ఉండాలి అని ఆశించే ఓ మధ్యతరగతి తండ్రి నేను కూడా.
అవును అవును అవును.
నాకు ఇద్దరు కొడుకులు, నా కొడుకులు కూడా నా అలాగే ఉండాలని కోరుకుంటాం.
మధ్యలో టీజర్లో మీ అమ్మగారిని మీ నాన్నగారు అడుగుతారు, ఏమే నా కూతురుంటే వీడికి చేస్తావా నువ్వు అని. What a wonderful. అది ఎలా అనిపించింది మీకు?
అంటే ఏం లేదు, నా క్యారెక్టరు ఇప్పుడు మనం రాఘవ క్యారెక్టర్ని చూసినప్పుడు వీడిని ఎంత తిట్టాలి అని ఆలోచిస్తుంటే, తిట్టడం కన్నా ఇప్పుడు అందులో ఒక విషయం ఉందన్న. ఇప్పుడు నీకే గనక ఒక కూతురు ఉంటే, అంటే మనకే గనక ఒక కూతురు ఉంటే, ఇలాంటి వాడికిచ్చి పెళ్లి చేస్తావా అన్న తండ్రి ఎంత హట్ అయి ఉంటాడు ఇతని విషయంలో.
ఓ కూతురు ఉంటే ఎస్ ఎస్
నిన్నైతే నేను పోషించగలను, ఇంకొక అమ్మాయిని నువ్వు తీసుకొని వస్తావు, ఆ అమ్మాయిని కూడా నేనే పోషించాలి కదా.
బా
ఇది సినిమాలో లేకపోయినా ఆయన ఇంటెన్షను పోషించాలి.
yes yes
రేపొద్దున వాళ్ళెవరో అమ్మా నాన్న వచ్చి నన్ను అడగకూడదు కదా, అప్పుడు నేను తలదించుకోవాలి కదా అని అర్థం రావాలి. ఇది చేసే ప్రతి బిహేవియరు వీడిని తిడితే వీడికి ఏమీ రాదు. వీడి గురించి నలుగురు చెప్తే అన్నా మారతాడేమో అనుకుంటారు తండ్రి. ఎప్పుడు కూడా మనల్ని 24 గంటలు తిట్టనివ్వండి, ఇంకొక 25వ గంట ఒకటి ఉంటుంది తండ్రికి, మనం ప్రేమించే గంట.
yes yes yes
అది మనకు తెలీదు. అది భూప్రపంచంలో మనం 24 గంటలే అనుకుంటాం కదా, ఒక గంట అంటే అన్ని గంటల్లో ఒక్కొక్క నిమిషాన్ని తీసుకుని వెళ్ళి మన గురించి ఆలోచిస్తుంటాడు. మనం బాగుండాలని ఆలోచించడం వల్లే మనల్ని తిడతాడు. మనల్ని అసలు ఎందుకు తిడుతున్నాడని ఆలోచిస్తే సరే వదిలేయొచ్చు కదా, అతను నిజంగా మన మీద ప్రేమ లేనప్పుడు వదిలేయచ్చు.
yes yes.
తిడుతున్నాడు అంటే బాగుపడమంటున్నాడు, ఎందుకు బాగుపడాలి? అది మన లైఫ్ కోసం అని చాలామందికి అర్థం కాదు.
అంటే కూతురు తప్పు చేస్తే తల్లిది తప్పు అంటారు, తండ్రి కొడుకు తప్పు చేస్తే తండ్రి తప్పు అంటారు.
ఎందుకంటే అన్న తండ్రి అంటే నాన్న సంతకమే కదన్న కొడుకు.
ఎస్ ఎస్ ఎస్. ఒక ఫైనల్గా ఒక మాట ఒక్క మాటలో నాన్న సంతకమే కొడుకు. ఇది 100% 100%.
అంతే అంతే, నాన్న సైనే మనం.
ఎస్. భీమవరంలో ప్రకాష్ అని ఒక కుర్రాడు ఉన్నాడు. నాన్న ఎందుకో వెనకబడ్డాడని ఒక శీర్షిక రాశాడు. అది నాకు పంపిస్తే నేను ఏడుస్తూ చదివా దాన్ని. అసలు మామూలుగా కదా రాసి. అంటే అంత నాన్న కష్టపడి అన్నీ చేస్తూ ఉంటే అది నిజంగా కూడా ఆయన వెనకబడతాడు.
అంతే.
పండగ బట్టలు తీసుకోమంటే అందరికి బట్టలు కొని నాకు ఎందుకు లేవే ఉన్నాయి కదా అనే తండ్రి. అసలు మీ సినిమాలో పెట్రోల్ బంక్ కాడ నానా నా ఫస్ట్ జీతం అని మీరు పెట్రోల్ it's అసలు మామూలుగా లేదంటే కామెడీతో పాటు ఎస్ ఎస్
ప్రతి ఆ చిలిపి అంటే చిలిపితనం ఉంటుందన్న, చిన్న చిన్న చిలిపితనం ఉంటుంది. అది కూడా ఏంటి అంటే ఇప్పుడు మీరు నాన్న వెనక పడ్డారు అనే విషయం మనకు అందరికీ తెలిసిన కామన్ మ్యాన్ అయిపోయాడు ఆయన.
ఎస్ అంతే.
నాన్నంటే వెనకే పడాలి, నాన్న అంటే మనల్ని అందరూ బాగా చూసుకోవడం కోసమే నాన్న ఉన్నాడు, అంతే ఉన్నాం.
అవును
కానీ మనల్ని బాగా చూసుకోవటానికి ఎన్ని కష్టాలు పడుతున్నాడు అనే విషయం తెలియాలంటే మనం నాన్నలు అవ్వాలి.
అవును అవును
మనం నాన్న అయినప్పుడు మన నాన్న విలువ తెలిసి వస్తుంది.
అవును అవును.
కాబట్టి పిల్లలు అందరూ ఏంటి అంటే చెప్తే వినేవాళ్ళు కొంతమంది ఉంటారు, చూస్తే మారేవాళ్ళు కొంతమంది ఉంటారు. చెప్తే వినని వాళ్ళు నా సినిమా చూస్తే మారుతారు అనుకుంటున్నాను.
ఫైనల్గా అమలాపురం అనగానే ఒక ఎమోషన్, ఆ కోనసీమ, ఆ పచ్చదనాలు, అక్కడ పెరిగిన వ్యక్తిగా మీరు అమలాపురంలో షూట్ చేశారంటే నాకు అసలు రోమాలు లేచిపోయి.
అవును. అన్న అమలాపురం పక్కన రాజోలు, పి గన్నవరం బ్రిడ్జు, అన్నీ సినిమాలో ఉన్న అన్నీ అక్కడక్కడ చేశాము.
ఓకే ఓకే.
ఎందుకోనన్నా ఈ సినిమాకి ఫస్ట్ కథ రాసుకునేటప్పుడు Ramam Raghavam టైటిల్ రాలేదు, కానీ సినిమా ఏ బ్యాక్డ్రాప్లో జరుగుతుందనగానే నేను ఎందుకో అమలాపురమే అన్నాను.
వా.
ఎందుకంటే దాని ముందు నేను అమలాపురంలో షూటింగ్ చేసి వచ్చాను.
ఓకే ఓకే.
వరుణ్ సందేశ్ గారి సినిమా ఒకటి సెట్ వేశారు అక్కడ, ఇందువదన అని.
ఇందువదన. ఓకే.
నేను మొత్తం చూస్తుంటే ఏంటి ఇది శివప్రసాద్ గారు చెప్పిన కథకి ఇక్కడ తీస్తే బాగుంటుంది కదా అని అనిపిస్తూ అనిపిస్తూ నేను ప్రొడ్యూసర్ గారికి వచ్చి అమలాపురం అనుకుంటున్నాం అంటే అప్పుడు మాకు ఇక్కడే చీట్ చేసి చేయొచ్చు, కానీ ఆయన మాకు వెసులుబాటు ఏమి ఇచ్చారంటే కథ ఫ్రెష్గా ఉంది, ఈ ఫ్రెష్నెస్ ఉండాలంటే అక్కడే బాగుంటుంది కదా అని చెప్పి లొకేషన్ రెక్కీ చేసి ప్రభాకర్ ఆరిపాక గారు, డిఓపి గారు వీళ్ళందరూ వెళ్ళి ప్రతిదీ రెక్కీ చేసుకుని అక్కడే పెట్రోల్ బంకు, ప్రతిదీ చిన్న చిన్న విలేజ్లు, ఆ క్యూట్నెస్ అంతా సినిమాలో తీసుకొద్దాం, ఫ్రెష్గా ఉంటుంది చేసాం. బాగుంటుందన్న. అమలాపురం రిజిస్ట్రేషన్ ఆఫీస్ వాడాము, అమలాపురం హాస్పిటల్ వాడాము, ఆ జీసస్ ఇది ఉంటుంది కదా అదేంటి హాస్పిటల్, ఇంకా చాలా బాగా చేసాం అన్న.
ఓ అవును అవును.
అది మంచి ఎక్స్పీరియన్స్. వాళ్ళు కూడా మాది తాడేపల్లిగూడెం, మన సత్యాది అమలాపురం, కమెడియన్ సత్యాది.
ఓకే. అవును అవును, జనిపిల్ల.
అక్కడి నుంచి మనకి ఈవినింగ్ అయితే ఫిష్, రొయ్యలు వద్దు అంటే ఇచ్చేసేవాళ్ళు, వద్దు సార్ మీకు దండం పెడతానంటే. అలా జరిగిందండి అమలాపురం.
అంటే అమలాపురం వాళ్ళకి అన్నం లేకపోయినా పర్లేదు కానీ మర్యాద ఉండాలి. ఆ మర్యాదతో వాళ్ళు బాగా చూస్తారు.
అవును,
Dhanraj చాలా ఉన్నాయి నిన్ను అడగాల్సినవి, నీ ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి మీ అమ్మగారు, ఇవన్నీ మరొక్కసారి కూర్చుందాం.
మనం ఒక మంచి ఇంటర్వ్యూ చేద్దాం. ఎస్ ఎస్,
ఫైనల్గా గోవాలోను బ్యాంకాక్లో తీసిన సినిమా అయినా ఫ్లాప్ అవుద్ది కానీ గోదావరి జిల్లాలో తీసిన సినిమా ఫ్లాప్ కాదు. మీరు హిట్టు కొడుతున్నారు.
thank you. కొడుతున్నాం.
All the best.
రెండోది ఫిబ్రవరి 21 మీ మీడియాలో అందరూ సహకరిస్తున్నారు, మీరు కూడా మీ ఛానల్ ద్వారా ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి.
Okay, తప్పకుండా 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 Dhanraj. ఫిబ్రవరి 21 గుర్తుంది కదా, Ramam Raghavam థియేటర్లో కలుద్దాం. Thank you.